యెరూషలేములో నుండి బయటకు వచ్చారో మరలా నక్షత్రం కనపడింది. వాళ్ళు అనుకున్నారు, మనం ఈ నక్షత్రాన్ని విడిచి వెళ్ళటమే పొరపాటు. హల్లెలూయా. దేవుడు పంపిన వర్తమానాన్ని పక్కన పెట్టి ఒక మనుషుడి దగ్గరికి వెళ్ళటమే పొరపాటు. హల్లెలూయా. దేవుడిచ్చిన వర్తమానాన్ని వదిలిపెట్టి ఒక మనుషుని యొక్క వ్యాఖ్యానం కోసం వెళ్ళటమే పొరపాటు. ఏమే దూర దేశముల నుండి వారు నడిపిస్తే ఫైనల్కి వచ్చిన తర్వాత మనుషుల అభిప్రాయం కోసం వెళ్ళారు వీళ్ళు. నిజమేనా? ఈరోజు చివరి కాలానికి వచ్చేసాం మనం. ఎత్తబడే గడియలో ఉన్నాం, ఎత్తబడే సమయంలో ఉన్నాం. హల్లెలూయా. ఈ రోజున ఏ మనుషుని యొక్క వ్యాఖ్యానం కాదు మనకు కావాల్సింది. నక్షత్రాన్ని వెంబడించు, వర్తమానాన్ని నమ్ము, వర్తమానాన్ని చదువు, వర్తమానాన్ని ధ్యానించు, వర్తమానాన్ని చూడు, వర్తమాన ప్రత్యక్షత పొందుకో. ఆ వర్తమానాన్ని ముందు పెట్టు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు కనిపెట్టు, దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు ప్రార్థన చేయి. హల్లెలూయా. జీవము కలిగిన దేవుని సన్నిధిలో నుండి నువ్వు తొలగిపోవు.